నమస్తే friends, welcome to special recipes. ఈరోజు healthy drink అండి. చూసారా కలర్ ఎలాగుందో, ఇంత పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. healthy drink అండి, weight loss drink అని కూడా అంటారు. ఇది తయారు చేసే విధానం చూద్దాం. ఒక స్పూన్ అంటే దీని నిండా అండి వామ్ వేసుకుంటున్నాను. ఇది సోప్ అండి, ప్లెయిన్ సోపు. ఇది కూడా సేమ్ ఒకటే కొలతతోనే వేసుకోవాలి. నేను దీంతో కొలత పెట్టి వేసుకుంటున్నాను. వామ్ ఒక స్పూను, సోప్ ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూన్, మూడు సమానంగా ఉండాలి. ఇప్పుడు మనం దీన్ని వేయించుకుందాం. స్టవ్ ముట్టించి కడాయి పెట్టుకుందాం. సోపు ఫస్ట్ వేయించుకుంటున్నామండి. చిన్న శాకంలోనే పెట్టి వేయించుకోవాలి. చూడండి, సోపు కలర్ అంతా బాగా మారిపోయింది, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు తీసేస్తామండి, బౌల్లో వేసుకుందాం. జీలకర్ర కూడా సేమ్ అలాగే వేయించుకుందాం. చిన్న శాకానికే కలుపుతూ ఉండాలండి, మాడకుండా చూసుకోండి. మాడిపోతే పొడి టేస్ట్ వేరే అవుతుంది. జీలకర్ర కూడా మంచి సువాసన రావాలి, అంతవరకు ఓపికగా వేయించుకోవాలి. ఎంత పర్ఫెక్ట్గా వేగిపోయిందో, మంచి సువాసన కూడా వస్తుంది. ఇప్పుడు దీన్ని దింపేసుకుందాం. సోప్ వేసుకున్నాం కదండి, ఆ బౌల్లోనే ఇది కూడా వేసేస్తాం. వామండి, ఇది కూడా చిన్న శాకానికి వేయించుకుందాం. ఎక్కడికి వెళ్ళొద్దండి, ఓపికగా కొంచెం టైం తీసుకొని బాగా వేయించుకున్నామంటే healthy drink ready అయిపోతుంది. చూడండి, వాము కూడా బాగా వేగిపోయింది, మంచి వాసన వస్తుంది. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేస్తాం. ఇంకా ఏమన్నా వేగకుంటే దీంట్లోనే ఇలా అన్నామంటే బాగా నీట్గా వేగిపోతుంది. నాకు ఒక్కొక్కటి 10 నిమిషాలు పట్టిందండి చిన్న శాకానికి వేయించుకోవడానికి. ఇవి కూడా దీంట్లోనే వేసేసి పెట్టేస్తాము. చల్లారనిద్దామండి. నేను దీనిని బాగా చల్లారాక మిక్సీకి వేస్తాను. చల్లగా పోయాయో మనము వేయించుకున్న పదార్థం మిక్సీకి వేసుకుందాం.
మిక్సీకి వేసుకొస్తాం. చూడండి, మన healthy drink పొడి రెడీ అయిపోయింది. దీన్ని రోజు మార్నింగు 1 స్పూన్ అండి హాట్ వాటర్లో వేసుకొని, దాంట్లో కావాలంటే లెమన్ వేసుకోవచ్చు. వేసుకొని బాగా కలుపుకొని మార్నింగ్ 1 స్పూను, నైట్ 1 స్పూన్ వేసుకొని తాగారంటే వెయిట్ లాస్ బాగా అవుతారండి. చాలా మంచిదండి. ఈ విధంగా ఒకసారి చేసి పెట్టుకొని ఇలాంటి గాజు సీసాలో మనము స్టోర్ చేసి పెట్టుకున్నామంటే 1 మంత్ దాకా ఉంటుంది. ఇది తాగడం వల్ల హెల్త్ కూడా చాలా బాగుంటుంది. డయాబెటిక్స్ పేషెంట్లు కూడా చాలా మంచిదండి. ఇలా వేసి పెట్టుకొని 1 మంత్ దాకా పెట్టుకోవచ్చు. ఇలాంటి గాజు సీసానే తీసుకోండి, ఎందుకంటే దీంట్లో ఉండే ఫ్లేవర్ అంతా బయటకు వెళ్ళదు, బాగా నీట్గా ఉంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కావాలంటే మీరు జల్లి కూడా పోసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. వామే ఉంటుందండి, కొంచెం రవ్వ రవ్వగా. మనకేమి వామ్ మంచిదే కాబట్టి వాటర్లో కలిపేసుకొని తాగేయచ్చు. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.